ఒక అరబ్ షేకు అరేబియా ఎడారిలో ఒంటె మీద ప్రయాణం చేస్తున్నాడు. దారిలో ఉండగా సాయంత్రం అయింది. రాత్రికి ఒక ఒయాసిస్, ఎడారిలో ఏర్పడే జలాశయము, దగ్గర డేరా వేసుకున్నాడు. చీకటి పడ్డాక ఒంటెని బయట వదిలి, ఆ షేకు డేరాలో పక్క వేసుకుని పడుకున్నాడు. ఎడారిలో పగటిపూట బాగా ఎండగా ఉంటుంది. మండే సూర్యుడు, ఎక్కడ నీడ ఉండదు. కాని రాత్రి మట్టుకు ఇసక చల్లారిపోతుంది. చాలా చలిగా ఉంటుంది. ఆ చలిలో వణుకుతూ షేకు దుప్పటి కప్పుకుని నిద్రపోయాడు. బయట ఉన్న ఒంటేకి చాలా చలి వేసింది. చివరికి డేరాలో ముక్కు దూర్చి, షేకు, ఇవాళ చాలా చల్లగా ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఈ డేరాలో నేను నా ముక్కు మట్టుకు పెట్టుకుంటాను అని దీనంగా అడిగింది. షేకుకి జాలి వేసింది. అలాగే ముక్కు దాచుకోమని ఒప్పుకున్నాడు. కొంతసేపటికి ఒంటె షేకుని మళ్లీ నిద్రలేపింది. ముక్కు ఒకటే పెట్టుకుంటే చలికి ఆగట్లేదని, అలాగే తల దాచుకోవడానికి చోటు ఇవ్వమని అడిగింది. షేకు ఒప్పుకున్నాడు. తల పెట్టుకున్నాక కొంతసేపటికి ఒంటె షేకుని మళ్లీ నిద్రలేపి,
తల దాచుకున్నాక మెడకు మట్టుకు ఎంత స్థలం కావాలి, మెడ కూడా పెట్టుకునా అని అడిగింది.
షేకు మళ్లీ ఒప్పుకున్నాడు. అక్కడతో ఆగిందా? ఇలా కొంచెం కొంచెం డేరలోకి దూరి, ముందు కాళ్ళు, బోళ్ళు, తోక కూడా డేరలోకి దూర్చింది. ఒక్క మనిషి కోసం వేసుకున్న డేరాలో అంత పెద్ద ఒంటె ఎలా పడుతుంది? కొంచెం కొంచెంగా డేరా మొత్తం ఆక్రమించుకుని షేకుని డేరా బయటికి తోసేసింది. ఆ షేకు ఎంత ప్రయత్నించినా కొంత చోటు కూడా ఇవ్వలేదు. అసలు ఆ షేకుని మళ్లీ డేరలోకి కాలు పెట్టనివ్వలేదు. పాపము, ఆ షేకు ఒంటెకు మంచి చేయబోతే చివరికి చలి ఎడారిలో రాత్రి గడపాల్సిన పరిస్థితి వచ్చింది. మన జీవితంలో చెడు అలవాట్లు కూడా ఆ ఒంటెలాంటివే. మొదటిలో ఇది చిన్న విషయమే కదా, మనం కంట్రోల్ చేయొచ్చు అనిపిస్తుంది. కాని ఆ అలవాటు మనకి తెలియకుండానే పెద్దదిగా మారిపోయి
మన జీవితమంతా ఆక్రమించుకుంటుంది.
మొదటిలో అలవాటే, కాని రాను రాను గ్రహపాటు అవుతుంది. అందుకే చిన్నదే అయినా సరే, దానికి ముక్కు దూర్చే అవకాశం మనం ఇవ్వకూడదు.